ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మహాత్ముడైన నా ప్రభు విచిత్ర సిల్వ చూడగా యాస్తిన్ నష్టంబు గానించి గర్వం బలంగా ద్రోకుదున్. నీ సిల్వగాకయో దేవా, దేనిన్ ప్రేమింప నీయకు నన్నాహరించు సర్వము నీ సిల్వకై త్యజింతును. శిరంబు పాదహస్తముల్ సూచించు దుఃఖ ప్రేమలు మరెన్నడైన గూడెనా విషాద ప్రేమలీగతి. ముండ్లన్ దుర్మార్గులల్లినా కిరీటమేసు కుండినన్ ఈ భూకిరీటములన్నీ దానందు గంగజాలునే. లోకంబునే నర్పించిన అయోగ్యమైన ఈవియౌ వింతైన యేసు ప్రేమకై నా యావత్ జీవమేత్తును. రక్షింపబడ్డ లోకమా, రక్షింపజావ పొందిన రక్షకుడేసు నిన్ సదా రావంబు తోడ కొల్వుమా.
ప్రియులారా, పరిశుద్ధ మంగళవారపు ఆరాధన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున శుభాలు, జన్మదినాలు, శుభ ఈ యొక్క వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ యొక్క హోలీ వీక్ పరిశుద్ధ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం. తాను రాజునని చెప్పుకొను ప్రతివాడు కైసరుకు విరోధముగా మాట్లాడుచున్నవాడే. పద్నాలుగవ వచనం. అతడు ఇదిగో మీ రాజు అని యూదులతో చెప్పగా అందుకు వారు అతనిని సంహరించెమో సంహరించెమో సిలువ వేయమని కేకలు వేసిరి.
ప్రియులారా, ఈవేళ మనకు ఇచ్చినటువంటి అంశము యూదుల రాజు. చెబుతారా? యూదుల రాజు, కింగ్ ఆఫ్ జ్యూస్, యూదుల రాజు. ఇక్కడ ఉన్నటువంటి అధికార బృందము లేక తీర్పు తీర్చుచున్న వ్యక్తులు లేక పిలాతు వీరి కొరకు ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు మీద లోకస్తులు చేస్తున్నటువంటి నేరారోపణతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి అధికార బృందము కూడా వెకిలిగా మాట్లాడుతూ యూదుల రాజు అని పలుకుచూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము అని దేవుని వాక్యం సెలవిచ్చింది. ఇప్పుడు దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభును వెకిలి చేస్తూ, అపహాస్యము చేస్తూ, అవమానపరుస్తూ, నీవు రాజువా అని ప్రశ్నిస్తూ, నీవు రాజువు అని చెప్పుచూ ఉన్నటువంటి వారి యొక్క బుద్ధి కుశలతలు లోపించటానికి కలిగిన కారణం దేవుడంటే భయభక్తులు లేనటువంటి ఒకే ఒక కారణము చేత వారు ఇంకా చీకటి అనే ముసుగులో ఉండిపోయారు. సత్యాన్ని వారు గ్రహించకుండా వారు ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా సర్వలోకము కూడా క్రీస్తు ప్రభువుని రాజులకు రాజు అని అంగీకరించవలసినటువంటి సంగతి అని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ యొక్క పరిశుద్ధ మంగళవారము దేవుని యొక్క వాక్యములో మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ పిలాతు మీ రాజును సిలువ వేయుదుము అని వారిని వీలు వేయుట ఈ యొక్క వారిని అడుగుతూ ఉంటున్నప్పుడు ప్రధాన యాజకులు కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడనిరి. మీ రాజును సిలువ వేయుదుమా అని అడుగుతుంటున్నప్పుడు వాళ్ళంత అబ్జెక్షన్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎరైజ్ చేస్తూ ఉన్నారు. అంటే మా రాజు క్రీస్తు కాదు, ఇక్కడ ప్రధాన యాజకులు అలాగే కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడు.
వారి యొక్క కళ్లకు ఈ యుగ సమాప్తి సంబంధమైనటువంటి దేవత గ్రుడ్డితనాన్ని కలుగు చేస్తూ ఉన్నారు. వారు హృదయాలు మూయబడినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నారు, సత్యాన్ని గ్రహించకుండా ఉంటున్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి వారు అంటూ ఉన్నారు, మీ రాజును ఇక్కడ సిలువ వేయుదుమా అని వారిని అడుగుతున్నప్పుడట ప్రజలు, మాకు వేరొక రాజు లేరు, మాకు కైసరు ఒకడే మాకు రాజు అని కేకలు నినాదాలు వారు చేస్తూ ఉంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభు ఆయన రాజు అవునా కాదా అనేది మన మాటలు కాదు, కానీ లేఖనాధారంగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు తప్పనిసరిగా ఆయన యూదులకు రాజు అనే మాటలు నిర్ధారణ చేసుకుంటున్నాం. ప్రవచనాలు నెరవేర్పు, ఈ లోకానికి ఆయన రాజుగా వచ్చాడు. ఆయన ఎటువంటి రాజు? సమాధాన రాజు, శాంతి రాజు. ఆయనకి రాజ్యం ఉంది, ఆయన తీర్పు తీరుస్తాడు, న్యాయ విచారణ చేస్తాడు. కాబట్టి ప్రవచనాలు యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనములో ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆయన భుజము మీద రాజ్యభారముండునంటే ఆయన రాజ్యరకానికి వచ్చాడండి, రాజుగా వచ్చాడండి. మత్తయి సువార్త రెండవ అధ్యాయం మొదటి వచనములో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి వారు ప్రశ్నిస్తూ ఉన్నారు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా? పోనీ ఏదో ఒకరు ఎవరో ఒకరే నినాదాలు చేస్తూ ఉన్నారు అన్నది కాదు కదా. ప్రవచనాలు ఇక్కడ ప్రవచించబడ్డాయి. ఆయన భుజం మీద రాజ్యభారం ఉంటుంది. అలాగే జ్ఞానులైనటువంటి వారు తూర్పు దేశం నుండి వచ్చి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అనేవాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటూ ఉన్నారు. మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనములో యూదాదేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానివి కావు, ఎందుకంటే ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చినని ప్రవక్తల ద్వారా వ్రాయబడి ఉన్నది. నా ప్రజలను పరిపాలించు అధిపతి, రాజు అనగా అధిపతి, అధికారము కలిగిన వాడు నీలో నుండి వస్తాడు. ప్రవచనాలు.
మత్తయి సువార్తలో ఇరవై ఒకటవ అధ్యాయములో ఐదవ వచనములో చూస్తే, ఇదిగో నీ రాజు సాత్వికుడై వస్తూ ఉన్నాడు, ఆయన గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని ఇదిగో సీయోను కుమారితో చెప్పండి. ఇరవై ఒకటవ అధ్యాయం ఆరో వచనములో చూస్తే శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చెప్పిరి. ఏమని చెప్పిరి? యేసుక్రీస్తు ప్రభు యెరూషలేము ఎందుకు జయప్రవేశం చేస్తున్నాడు? ఆయన రాజుగా ఆయన ప్రత్యక్షపరుచుకుంటూ ఉన్నట్లుగా దైవవాక్యములో ఇక్కడ సెలవిస్తూ ఉంటూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యూదులకు రాజు. ఇదిగో మీ రాజును విడుదల చేయుదమా అని పిలాతు అడుగుతుంటున్నప్పుడు వారు హేళన చేస్తున్నారు, అపహాస్యము చేస్తున్నారు, నినాదాలు చేస్తున్నారు. మాకు కైసరు తప్ప వేరొక రాజు లేడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోక సంబంధమైన రాజ్యాలు రాజులందరూ కుప్ప కూలిపోయినట్లుగా చూస్తూ ఉంటారు. ఈయన దేవుని కుమారుడుగా, పరలోక అధిపతిగా, రాజులకు రాజుగా, యూదులకు రాజుగా, ఆయన అధిపతిగా ఈ లోకాన్ని ఏలటానికి ఆయన వచ్చాడు. అందుకని యెరూషలేము ఆయన జయప్రవేశం చేస్తూ ఉంటున్నప్పుడు భారావాహక పశువు పిల్ల మీద కూర్చుండబెట్టారు. ఆ దాని మీద వస్త్రాలు పరిచారు, నేల మీద వస్త్రాలు పరిచారు. రోడ్డుకి అటు ఇటు బారులు తీరి ఖర్జూరపు మట్టలు పట్టుకుని హోసన్న హోసన్న దేవుని కుమారునికి అని వారు నినాదాలు చేస్తూ ఉంటున్నారు. ఆ యెరూషలేము ప్రజలంతా కూడా రాజుగా గుర్తించారు. మమ్మలను విడుదల చేయమని వారు ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నారు. అటువంటిది లోకస్తులు అయినటువంటి అన్యాయపు తీర్పు తీరుస్తున్న వారు, ఆ లోకములో ఉన్నటువంటి అన్యాయస్తులైనటువంటి వారు ఆయనను రాజుగా అంగీకరించలేని పరిస్థితులు వస్తూ ఉంటూ ఉన్నాయి. అందుకనే ఇక్కడ మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం రెండవ వచనంలో పిలాతు అంటున్నాడు, యూదుల రాజువు నీవేనా, యూదుల రాజువు నీవేనా అని ఆయనను అడుగుగా ఆయన అంటున్నాడు, నీవు అన్నట్లే, why not, నేనే యూదులకు రాజుని అని ఆయన చెప్పినప్పుడు మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో అక్కడ యూదులు రాజా నీకు శుభము అని చెప్పి ఆయనకు వందనము చేసి, ఆ తరువాత వచనాలు చదువుతూ ఉంటున్నప్పుడు గేలి చేయటానికి, హేళన చేయటానికి వస్త్రాలు తీసివేసి ఉదారంగు వస్త్రాలు తొడిగించి ముళ్ళ కిరీటాన్ని పెట్టి చేతికి రెల్లునిచ్చి మోకాళ్ళుని యూదులకు రాజా శుభము అని వెక్కిరింతలు చేస్తూ ఉన్నారు.
ప్రియ దేవుని బిడ్డలారా, మోసపోకుడి, దేవుడు విక్కరించబడాడు. ఆయన నిన్న నేడు నిరంతరము రాజులకు రాజుగా ఉన్నాడు, యూదులకు రాజుగా ఉన్నాడు. లోకాన్ని ఏలబోవాడు ఆయనే, లోకానికి అధిపతిగా వచ్చిన వాడు కూడా ఆయనే. అవి గుర్తించినటువంటి పాపిష్టి లోకము ఆయనను ఇక్కడ అపహాస్యము చేస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ముగింపుగా మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో, మరియు యూదుల రాజునైనటువంటి యేసు అని ఆయన మీద మోపబడిన నేరము వ్రాసి వానికి పైగా ఉంచిరి. కాబట్టి అక్కడ ఆయన ఏ మాటలైతే చెప్పారో అదే మాటలు గవర్నర్గా ఉన్న పిలాతు మరి వ్రాయించి శిలువపై ఆ మాటలు ఉంచినట్లుగా చూస్తున్నాం. వాటిని ఐఎన్ఆర్ఐ అని మనం పలుకుతూ ఉంటాం. నజరేతు వాడైన యేసు యూదులకు రాజు. అది మార్పించాలని ప్రయత్నం చేస్తుంది లోకం. కానీ పిలాతు అయిన గవర్నర్ అంటున్నాడు, నేను చెప్పినది ఏదో చెప్పాను, నేను ఏది చేశాను ఇక అదే, ఇక మార్చేది లేదు. ఈవేళ రాజులకు రాజు ఆ నీవు కాదని అపహాస్యము చేస్తూ ఉంటాడుగా పిలాతు కూడా ఏమని డిక్లేర్ చేశారంటే, ఇక్కడ నజరేతు వాడైన యేసు యూదులకు రాజు, మన క్రీస్తు ప్రభు మన కొరకు ప్రాణము పెట్టి యేసు యూదులకు రాజు. అటువంటి గొప్ప రాజు, పరలోక రాజ్యాధిపతి. ఆయన పరలోక రాజ్యంలో మనం ప్రవేశించడానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. పరిశుద్ధ మంగళవారం నీవిచ్చిన సందేశం యూదులకు రాజు. లోకము అంగీకరించకపోయినా నీవు తండ్రి మాకు రాజు, ప్రపంచమంతటికి రాజు, యూదులకు రాజు. దేవా, నీవు తండ్రి మరి పరలోక భూలోకాలను శాసించే అధికారము నీ మీద ఉన్నది, రాజ్యభారం ఉన్నది. అలాగనే వాక్య ధ్యానము చేస్తున్న ప్రతి కుటుంబం ఆశీర్వదించి, పరీక్షలు వ్రాస్తున్న బిడ్డలు, వ్రాసిన బిడ్డలకు జయము కలుగుచ్చే, జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు ఆశీర్వాదాలు కలుగుచ్చే యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే, మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తెగ కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.